కూర్చోండి.
ఆ డోర్ కూడా తీ.
మేడం గారు కొద్దిగా ముందుకు రండి మేడం గారు. Madam okay sir. Sir sir ఇటు చూడండి.
సార్ ఇటు
జయలక్ష్మి ఆటోమొబైల్స్ వారి ఆధ్వర్యంలో నెక్సా ఈ విటారా కార్ని ఈరోజు మార్కెట్లోకి ప్రారంభించడం మా చేతుల మీదుగా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ జయలక్ష్మి ఆటోమొబైల్ షోరూమ్ ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలైంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే అనేకమైనటువంటి నగరాల్లో ఈ షోరూము ప్రజలకు సేవలు చేస్తూ, అలాగే ఈ నగరంలో ongole నగరంలో ఉన్నటువంటి జనరల్ మేనేజర్ ప్రకాష్ గారు, అలాగే సేల్స్ మేనేజర్ సురేష్ గారు, వీళ్ళందరూ అలాగే స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తూ, ఈ కారు ఇవాళ విటారా కారు, ఈ విటారా కార్ని ఈరోజు మార్కెట్లోకి మేము ప్రారంభించటం, ఈ కారు కూడా ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా అన్నీ చాలా బాగా నెక్సా వాళ్ళు ఇవ్వటం, ఎందుకంటే మధ్యతరగతికి అనువైన కారు, హై ఎండ్ కూడా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, సెవెన్ ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఆటోమేటిక్ డ్రైవింగ్, డ్రైవింగ్ కూడా చాలా ఈజీగా ఉంది, మంచి లగ్జరీగా ఉంది బండి కూడా. సో మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి కారు కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని, ఈ ఏదైతే ఒక్కసారి బ్యాటరీ ఛార్జ్ చేస్తే సుమారు ఐదు వందల యాభై కిలోమీటర్లు ఈ కారులో మనం అందరం కూడా ప్రయాణించవచ్చు. ఈ కార్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ కార్ని తీసుకొని అందరం కూడా ఈ నెక్సా మన ongole షో షోరూంలో కారు బుక్ చేసుకొని వారు అందించేటటువంటి సేవలు కూడా అందరూ వినియోగించుకోవాలని చెప్పి, మార్కెట్లో ఈ కారు విజయవంతంగా బయటికి వెళ్ళి ఈ నెక్సా షోరూమ్ వారికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మారుతి సుజుకి వారు మరి ఒక కొత్త కార్ని ఈరోజు లాంచ్ చేశారండి. ఏ విటారా అంటే ఎలక్ట్రానికల్ కార్. అది మనకి పెట్రోల్ డీజిల్ వలన రోడ్లో మనకి ఎక్కువగా పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజున మరి పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి మరొక మంచి నిర్ణయం తీసుకున్నారు. మారుతి సుజుకి అంటేనే ఒక బ్రాండ్ అండి. స్టార్టింగ్ మొదటి నుంచి కూడా ఎన్నో సంవత్సరాల్లో ఒక చిన్న కారు మా మారుతి ఎయిట్ హండ్రెడ్ ఆ కారు రిలీజ్ అయినప్పుడు మేము చాలా చిన్నవాళ్ళం. అప్పుడు ఒక లక్ష రూపాయలకి కారు అంటే చాలా సంతోషంగా ఉండేది ఆ రోజుల్లో. కానీ ఈ రోజున మరి అది ఇప్పుడు మనం ఏదైతే విటారా కార్ని లాంచ్ చేశారో అది దాదాపు ఇరవై లక్షల రూపాయలు అవుతుందండి. ఒకసారి కనుక దాన్ని బ్యాటరీ ఛార్జ్ చేస్తే ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరం వస్తుంది. అలాగే హైవేలో ప్రతి వంద కిలోమీటర్లకి కూడా మరి మనకి రీఛార్జ్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఎయిర్ బ్యాగ్స్ ఎక్కువగా ఉన్నాయి. అది మోడల్ అంటే న్యూ మోడల్ కాబట్టి లోపల చూడడానికి అది చాలా అందంగా ఉంది. చాలా ఫెసిలిటీస్ కూడా ఎక్కువగా ఉన్నాయి, ఫీచర్స్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి వంద అది ఒక ఫ్యామిలీకి చాలా కంఫర్ట్గా ఉండేటువంటి కార్ అండి. కాబట్టి దీన్ని అందరూ కూడా ఒకసారి వచ్చి చూడండి, దర్శించి దీన్ని ఒక మనం ఒకసారి మనం చూసినట్టయితే తప్పకుండా కొనాలనిపించే కారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ మరి నన్ను మరి ఉడా చైర్మన్ గారిని ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు మరి విజయలక్ష్మి ఆటోమొబైల్స్ వారికి, అలాగే మన Ongole లో ఉన్నటువంటి మారుతి సుజుకి వాళ్ళకి కూడా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా దాదాపు ఈరోజు నూట యాభై షోరూమ్స్ ఉన్న వీళ్ళకి నూట యాభై షోరూమ్స్లో కూడా ఇది ఒకే రోజు స్టార్ట్ చేయడం అనేది చాలా మరి ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వచ్చి చూసి మరి కొని మా యొక్క కుటుంబానికి కూడా అనుకూలంగా ఉండే కారు కాబట్టి ఒకసారి వచ్చి దర్శిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అండి, ఈరోజు నెక్సా కార్ షోరూంలో ఈ విటారా లాంచ్ చేస్తున్నాం. ఇది ఫస్ట్ ఎలక్ట్రిక్ కారు మారుతి సుజుకి నుంచి. కాబట్టి రా- జిల్లాలో ఉన్న ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒకసారి వచ్చి టెస్ట్ డ్రైవ్ తీసుకొని మా సేవలు చూస్తారని ఆశిస్తున్నాను.
మా ఆహ్వానాన్ని మన్నించి కూడా చైర్మన్ గారు, రియాజ్ గారు, మేయర్ మేడం గారు వచ్చి విచ్చేసి మా కార్ని ఓపెన్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సో మారుతి సుజుకిలోనే the first car E V vehicle. So pollution లేకుండా ఉండే దానికోసం గవర్నమెంట్ చెప్పిన నామ్స్ ప్రకారము వచ్చిన వెహికల్ అనమాట ఇది. సో వన్స్ మనం ఒక్కసారి మనం రీఛార్జ్ చేసినామంటే వెహికల్కి ఫైవ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది వెహికల్ వచ్చినప్పుడు. సో మనకు ఛార్జింగ్ స్టేషన్స్ కూడా fifteen hundred stations already installed install అయ్యి ఉన్నాయి మన స్టేట్లోనే. సో ఉండే కాలంలో ఇంకా ఎక్కువ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు మారుతి సుజుకి వారు. సో ఈ అవకాశాన్ని ప్రతి కస్టమర్ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
మీరు కూడా ఉండాలి.
ఉందా?